హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. ఈ కుండీలో మొక్కలు రెడీ అయిపోయి చాలా రోజులు అవుతుంది. నేనే చాలా లేట్ చేశాను అన్నమాట. అయితే ఇప్పుడు కూడా నాటాలని రాలేదు, కానీ వీటిని చూస్తే పాపం అనిపిస్తుంది. ఎందుకంటే మొక్కలుగా తయారై చూడండి ఎన్ని అంటే ఒక్కొక్క మొక్కను సపరేట్ చేసి పెట్టి ఉంటే ఈ పాటికి మొగ్గలు కూడా వచ్చి ఉండేవి. సరే, ఏదైతే అయింది అని చెప్పేసి మొత్తానికైతే తీసేస్తున్నాను. ఇప్పటికి చాలాసార్లు మీకు చూపించే ఉంటాను. సరే, నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, మొక్కల్ని ఎక్కడ నాటుతున్నాను, ఇవన్నీ చూసే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంత నిండుగా ఉంటే మనకి మొక్కలు ఈ పాట్లో ఒక 2 పెట్టుకోవచ్చు. అంటే మనం బుషీగా పెంచుకోవాలన్నా పించింగ్ చేసుకుంటూ మొక్కను ఏపుగా పెంచుకోవాలి, మొగ్గలు బాగా రావాలి అనుకుంటే ఇన్ని మొక్కలు ఉంటే కుదరదు కదా. నేను ఆల్రెడీ మీకు కలుపుకున్న మట్టి మిశ్రమం కానీ అందులో ఏం కలిపాను, మొక్కల్ని ఎలా నాటాను ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నేను మాటల్లో చెప్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నాను కదా. మట్టి మిశ్రమంలో ఈక్వల్ రేషియోలో మట్టి ఇసుక రెండు కలుపుకుని అందులో వేపపిండి కలిపాను. కొమ్మల్ని కట్ చేసినప్పుడు అలోవెరా జెల్ పెట్టి, అంటే ఏమి ఫంగస్ రాకుండా ఇలా నాటుకున్నాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అబ్జర్వ్ చేస్తే మీకు మొక్కలు ఎట్లా నాటుకోవాలనేది ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆ ఉన్న నిండుగా ఉన్న మొక్కల్ని తీసేసి సపరేట్గా నాటుకోవాలని ముందు ప్లాన్ లేకుండానే ఎందుకో ముందు రోజు నైట్ బాగా వర్షం పడింది. ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి ఇది 2 days అవుతుందన్నమాట నేను నాటుకుని. అయితే మార్నింగ్ గ్లోరీ మొక్కలు ఉంటాయి కదా, అవి తీసేసాను. తర్వాత ఒక టర్టిల్ వైన్ లాగా మా టెర్రస్ అంతా పాకిపోయింది కదా, దాన్ని తర్వాత ఈ అది ఖాళీ చేసేసి ఈ చాక్లెట్ డబ్బా తీసుకొచ్చాను అనమాట. ఆ తర్వాత ఇంత పెద్ద డబ్బాలో ఇంత చిన్న మొక్కల్ని పెట్టడం కరెక్ట్ కాదు కదా, అందుకని వేపపిండి కలిపి పెట్టుకున్న మట్టి మిశ్రమాన్ని కూడా ఇందులో మిక్స్ చేస్తూ కొంచెం పైకి, మరీ లోపలికి ఉంటే కష్టం కదా, మట్టి చాలా పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఆ తడి మట్టిని ఈ పొడి మట్టిని చక్కగా కలుపుకున్న మట్టి ఎప్పుడు గట్టిగా అయితే ఉండదండి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని మొక్కల్ని పోగొట్టుకున్నాను, తర్వాత ఒక మంచి మొక్కను పోగొట్టుకున్నాను అనమాట. అదే చాలా బాధగా ఉంది. ఆ తర్వాత ఇదిగోండి ఈ చాక్లెట్ డబ్బాలో అయితే ఒక వైపుకు మూడైతే పెట్టేస్తున్నా. ఏంది లేసినావా? అలాగే ఈ గ్రీన్ బకెట్ ఉంది కదా, ఆ గ్రీన్ బకెట్కి అది విరిగిపోయినా కూడా దాన్ని వదలట్లేదు. ఎందుకంటే గోధుమ పిండికి వచ్చిన ప్లాస్టిక్ కవర్ ఉంది కదా, అది పాపం దాన్ని పోగొట్టకుండా లాక్కొచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లా చిన్న మొక్కల్ని కొమ్మల్ని కట్ చేసేసి సపరేట్గా ప్రాపగేట్ చేసుకున్నాక మళ్ళీ రిపోర్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దాన్ని అన్నిటికీ కుండీలు కావాలంటే కుదరదు కదా, ఇదిగోండి. అందుకని దీంట్లో ఒక 3 పెడుతున్నాను. మామూలుగా అయితే అన్ని పెట్టకూడదు, చక్కగా అట్లా 2 వేళ్ళతో అట్లా గ్యాప్ లేకుండా ప్రెస్ చేసేసి మట్టి కొంచెం ఇందులో కొంచెం అందులో కొంచెం వేస్తున్నా. ఇదిగోండి ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, ఒక 2-3 దీంట్లో కూడా నాటుకోవాలి. దీన్ని నాటిన తర్వాత నేనే మొక్క పోగొట్టుకున్నాను, ఏం జరిగింది అనేది చూపిస్తా. ఇది కూడా నేను చకచకా చేసేస్తున్నాను ఆలోచన లేకుండా. అందరికీ ఈ పాటికి మొగ్గలు వచ్చేసి ఉంటాయన్నమాట. నాకైతే లాస్ట్ ఇయర్ జరిగినట్లే ఈ ఇయర్ కూడా జరుగుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే చాక్లెట్ డబ్బాలు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర చాలా వరకు. ఇదిగోండి పక్కన ఎల్లో క్యాన్లో కూడా నిండుగా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మరువం తీసుకొచ్చారు కదా, మరువం నాటాను కదా నేను, అందులో సగం మట్టి కూడా ఉందన్నమాట. అంత వేయలేదు, ఎందుకంటే నేను మిక్స్ చేసుకున్న వేపపిండి కలుపుకున్న మట్టిని కూడా ఆ కుండీలో నాటుకున్నా. అది ఉందా లేదా, ఆ మొక్క ఎట్లా గ్రోత్ అంటే దాదాపు 3-4 వీక్స్ పైనే అవుతుందన్నమాట. ఇట్లా పెడితే అసలు మట్టి కవర్ పోతుంది అనే ఉద్దేశంతో పెడుతున్న, మట్టి చాలా పడుతుంది కదా. ఇదైతే మాస్ రోజ్ అనమాట, అదేనండి టేబుల్ రోజ్, రాణి కలర్ది చాలా ఉంది. ఇప్పుడైతే కూల్గా ఉంది కాబట్టి వెదర్ పెద్దగా హీట్ ప్రొడ్యూస్ అవ్వదు, అందువల్ల మట్టి పోసేసి ఇందులో కూడా వీలైతే ఒక 2 days ఆగి మొక్కను పెట్టేసుకుంటా. మట్టి మిశ్రమం ఎట్లా ఉందో చూస్తున్నారు కదా. అట్లా వాటర్ పోసేస్తే ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇంకొన్ని మొక్కలు నేను చూపిస్తాను చూడండి. మట్టి ఫిల్ చేసుకున్నాక స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ వాటికి తర్వాత నేను మళ్ళీ ప్లాస్టిక్ కవర్ అయితే కప్పాను. ఏమో వర్షం పడితే ఓకే, లేదు అంటే మళ్ళీ షాక్లో ఉంటాయి కదా. కానీ ఈ వాతావరణానికి అంతగా డిస్టర్బ్ అవ్వవని అనుకుంటున్నా. వేర్లు అయితే చూసారు కదా మీరు. ఇందులో నీళ్లు పోసేయాలి. చెయ్యి శుభ్రంగా కడుక్కుంటున్నా, ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో కిచెన్ కంపోస్ట్ అంటే కిచెన్ వేస్ట్ అంతా ఒక 10-15 డేస్వి కవర్లలో అట్లాగే ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేసేసుకుని ఆ వాటర్ అన్నమాట కుళ్ళిపోయి ఉంటాయి కదా ఆకుకూరలు, అవన్నీ కంపోస్ట్ అయిపోయాయి సగము. అక్కడ ట్యాంక్ దగ్గర ఉన్న నీళ్ళల్లో ఆ కవర్లన్నింటి క్లీన్ చేస్తే ఆ వాటర్ అయ్యాయి. వీటికి మంచిదే కదా అందుకని చెప్పేసి పోసేసాను. తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న ఇది కూడా హెల్దీగా చక్కగా పెరిగాయి ఈ పాటికి. వీటికి మొగ్గలు కూడా వచ్చాయి, చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొమ్మలు కొన్ని మొక్కలు కొమ్మలుగా నాటుకున్నవి ఇదిగోండి మొగ్గలు కూడా వచ్చాయి చూడండి. ఇట్లా పాడైపోతున్నాయి, లేట్ చేయొద్దని చెప్పేసి చకచకా తీసుకుని వెళ్ళి ఇదిగోండి ఎక్కడ నాటానో చూపిస్తా. ఆ కుండీలో ఏం మొక్క పెట్టాను చూడండి. ఇదిగో చూడండి, ఎంత హెల్తీగా నాటుకున్నా నా మరువం మొక్క పాడైపోయిందండి. ఇందులోనే చుట్టూ ఆ కుండీలో, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి అయితే కుండీ తీసుకొచ్చానో ఆ కుండీలో మొక్కల్ని ఒక్కొక్కటి నాటుకుంటున్నా. ఒకవేళ ఎప్పుడు ఇట్లా జరగలేదు. మరువం చాలా హెల్తీగా ఉంది. మీరు వీడియో చూసే ఉంటారు, చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అంత హెల్తీగా ఉంది. దాని నుంచి 2-3 కొమ్మలు కూడా కట్ చేసి సపరేట్గా పెట్టాను కూడా, అది కూడా వీడియో చూపించాను మీకు. కానీ ఇది నాటిన తర్వాత ఒక 15 days back మనకి ఎండలు ఎంతగా ఉన్నాయి. ఇదిగోండి నా కాలు దగ్గర ఒక బాక్స్లో ఉన్నాయి కదా, అందులో కూడా మొక్కలు ఎండిపోయాయి. ఒక 3-4 days మాత్రమే నేను లేను. ఇదిగోండి అక్కడ ఒక కవర్లో ఉన్నాయి. వీటన్నిటికీ ఇక్కడ నీళ్లు పోసేస్తున్నా, వాటికి కూడా కవర్లు కప్పేసాను అనమాట. వర్షం పడితే ఓకే, వర్షం పడకపోతే ఎండ వస్తే ఒకవేళ వడలిపోతాయి కదా, అందుకని. ఈ టబ్బులో ఉన్న నీళ్ళన్నీ ఈ కలర్లో ఎందుకున్నాయంటే కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్న, అంటే కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకునే బిన్లో ఆ కవర్లలో ఉన్నవన్నీ వేయలేదు. వేసిన తర్వాత ఆ కవర్లను కడిగితే వాటర్ అట్లా అయ్యాయి. అంటే ఏదో ఒక లిక్విడ్ అయితే ఇవ్వాలి కదా, అందుకని అలా ఉంచా. ఇది గమనించారా, ఈ పాట్లో ఎంత హెల్తీగా ఉండేవి. ఒక్క 3 days నేను ఊర్లో లేకపోవడం వల్ల, అంటే మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి ఇట్లా వర్షం అయితే పడింది, కానీ ఈ మొక్కలైతే ఎండిపోయాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఎంత హెల్తీగా ఉండే మొక్క చనిపోయిందనమాట. ఏం చేద్దాం. ఇందులో మల్లె మొక్క ఉంది. ఇక్కడ కూడా ఒక మరువం కొమ్మను పెట్టాను, అదేమైనా వచ్చిందేమో అని చూస్తే అది కూడా రాలేదండి. నాకు చాలా నిరాశ కలిగింది. అసలు ఎప్పుడు అంత హెల్తీగా ఉన్న మొక్కను చంపుకోవడం అనేది జరగలేదు. ఎందుకంటే ఒక లాస్ట్ ఇయర్ 2003 అనుకుంటా నేను గులాబీలు పోగొట్టుకున్నానని చెప్పాను కదా, అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా గులాబీలు కూడా నేను రిపోర్ట్ చేసినప్పుడు చూశారు, పువ్వులు కూడా వీడియోలో పెట్టాను. ఇది వచ్చేసి ఇది నేను ఊరు నుంచి వచ్చేసరికి ఎండిపోయిందండి. దీని మీద కూడా వీడియో చేశాను. మా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికి వెళ్ళి అక్కడ ఒక కోలియస్ మొక్క తెచ్చుకున్న గుర్తుగా. చాలా బాధ అనిపించింది. ఏదో ఆశ, చిగురు వస్తుంది మళ్ళీ వస్తుంది, బ్రతుకుతుందన్న నమ్మకంతో అట్లా పెట్టాను. తర్వాత ఈ ఎండిపోయినవన్నీ చిన్నగా తీసేస్తున్నానండి. ఎందుకంటే అవి పూర్తిగా చనిపోలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే చిగుర్లు కనిపిస్తున్నాయి చూడండి. అందుకని ఎండిన వరకు తీసేస్తున్నాను. అవి చాలా చుట్టూ కొమ్మలతో తయారు చేసుకున్న మొక్కలు అన్నమాట అవి. ఏం చేస్తాం, వాతావరణం అసలు ఇది రెగ్యులర్గా ఈ వారం అయితే పడుతుంది, కానీ దీన్ని నాటడానికి ఒక కుండీ దొరకట్లేదండి. ఎందుకంటే చాలా ఉన్నాయి ఇప్పటికే. కాకపోతే నాకు ఎప్పుడైనా ఇట్లా మొక్కలకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అట్లా పెట్టాను. నీళ్ళలో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు కదా. ఇదిగోండి అన్నిటికీ.